అట్లాగే మీరు కూడా మాట్లాడండి అనిల్ కుమార్.
ఈరోజు సమత ఫౌండేషన్ సుదర్శన్ అన్నయ్య గారికి హృదయపూర్వక నమస్కారములు. ఎందుకోసం అంటే ఆ రోజు చెప్పిన మాట మీద బిజీ షెడ్యూల్ వల్ల కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే తినడానికి బియ్యం ఇవ్వడం 50 కిలోలు, ఇంకా మిగతాది నేను సార్కు చెప్పిన, కరెంటు కూడా బాగా లాంగ్ ఉన్నది సార్, వాటర్ ప్రాబ్లం ఉంది, వీళ్ళకి ఇల్లు ప్రాబ్లం ఉన్నది, అది ఇది అని చెప్పిన. మీ ముందటనే చెప్పడం కాదు, సార్కు ఫోన్లో కూడా నేను కాంటాక్ట్లో చెప్తా ఉన్నాను. ఎందుకోసం అంటే మీకోసమే చేసుడు, ఏదో దీనికోసమని కాదు. మీరు పేదవాళ్ళు అది ఇది అని రోడ్లు లేవు అని మేము చెప్తున్నాం. ఏఈ సాబ్ తోటి మాట్లాడతారు వీళ్ళకి కూడా. సరే, అది మేము CM relief fund కూడా చూసిన సార్ నేను. అది 2 ఇయర్స్ అయిపోయింది సార్. ఎందుకోసం అంటే అది మహారాష్ట్రది ఉంది సార్, ఇక్కడ లోకల్ది లేదు. దానివల్ల ఆ ప్రాబ్లం వల్ల CM relief fund దాన్ని ఏం చేయలేకపోతున్నాం. అదానికోసం సార్ అయినా తోచిన కాడికి ఎప్పుడు తోడుంటాడు. సార్కు ధన్యవాదం.
Thank you అన్న.